రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీకు శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1974వ సంవత్సరంలో Tulabhaaram అనే చిత్రం కోసం శ్రీ రాజశ్రీ గారు రచించినటువంటి గీతానికి సంగీత దర్శకులు శ్రీ సత్యం గారు స్వరపరచగా మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ శ్రీకృష్ణ భగవానుని తలుచుకుంటూ ఆ భావాన్ని తన ప్రియునికి అన్వయించుకుంటూ పాడిన మధురాతి మధురమైన పాట రాధకు నీవేర ప్రాణం. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. రాధాహృదయో మాధవ నిలయో, రాధాహృదయో మాధవ నిలయం, ప్రేమకు దేవాలయం, ఈ రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. నీ ప్రియవదనం వికసిత జలజం, నీ ప్రియవదనం వికసిత జలజం, నీ దరహాసం జాబిలి కిరణం, నీ ప్రియవదనం వికసిత జలజం, నీ దరహాసం జాబిలి కిరణం, నీ శుభచరణం, నీ శుభచరణం, ఈ రాధకు శరణం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. బృందావనికి అందము నీవే, బృందావనికి అందము నీవే, రాసక్రీడకు సారథి నీవే, బృందావనికి అందము నీవే, రాసక్రీడకు సారథి నీవే. యమునా తీరం యమునా తీరం రాగాల సారం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. రాధాహృదయం మాధవ నిలయం, రాధాహృదయం మాధవ నిలయం, ప్రేమకు దేవాలయం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.